పెద్ద రెస్పాన్సిబిలిటీ. అండ్ మా డైరెక్టర్లు అది అలా పిలవటం, ఎస్పెషల్లీ స్వాగ్ సినిమాకి అది రావటం అనేది నాకు బెస్ట్ గిఫ్ట్ కింద ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఆ సినిమా చాలా కష్టపడి చేసాం. ఇదన్నా ఒక నేను నేషనల్ వరకు అని చెప్పి ఆగిపోయాను. అంటే నేషనల్ వరకు ఎవడు ఇలా చేయలేదని, అది ఇంటర్నేషనల్ వరకు కూడా అలాంటి అటెంప్ట్ ఎవడు చేయలేదు. సో ఇది ఎంటర్టైన్మెంట్ జోన్ ఒకటి, దాంట్లో అన్నీ ఉంటాయి. డ్రామా ఉంటుంది, గ్రేట్ స్క్రీన్ ప్లే ఉంటుంది, కొన్ని పీరియడ్స్ ఉంటాయి. నేను ఫస్ట్ టైం ట్రిపుల్ యాక్షన్ అలా చేస్తున్నాను. సో ఆ ఫిలింకి ఆ టైటిల్ రావడం అనేది ఒక రకంగా చాలా రెస్పాన్సిబుల్గా తీసుకుంటున్నాను.